నాకు కాదురా, చావుకి. ఒంటరిగా నన్ను రమ్మనే దమ్ము లేక ఆరు నెలల నుంచి పిచ్చి కుక్కలన్నా వెనకే తిరుగుతుంది. నన్ను తీసుకెళ్లాలంటే నాతో పాటు సచ్చే ఇంకో పది మంది దానికి తోడు కావాలి. పౌరుషంతో తిప్పే నా మీసం మీదొట్టు, ప్రాణానికి ప్రాణంగా చూసుకునే నా బిడ్డ మీదొట్టు, మీలో ఒక్కడు మిగిలిన మీకంటే ఒక క్షణం ముందు నేను సచ్చినా నా మీసాలు తెంచి తర్వాత నా శవాన్ని పూడ్చమంటాను రా కొడకల్లారా, రండిరా. లేయనగా పగలనగా ఎండనగా వాననగా వాదనగా వరదనగా రాయనగా రెప్పనగా దుమ్మనగా దుబ్బనగా ముళ్ళనగా ముప్పనగా పురుగనగా పామనగా కోడి కూత కొయ్యగానే నాగలెత్తి పొలం చేరి సాలు పట్టి కొండ్ర వేసి దుక్కి దున్ని దుగ్గాలేసి నీరు పెట్టి తమ్ము చేసి విత్తు నాటి పైన పెట్టి అంచులుండి బుగ్గలమ్మి మందు చల్లి కలుపు తీసి కాపు కాసి ముసలి ముదుక అమ్మ నాన్న పిల్ల జల్ల వీళ్ళంతా ఏకమై కోత కోసి కప్పు నొట్టి బండి కట్టి పట్న తెచ్చి మిల్లుకొచ్చి బేరమాడి కాత కట్టి బయట మెంత లెక్క పెట్టి కళ్ళ కట్టి కట్ట కట్టి పొక్కనెత్తి అర తడితే తీర్చాలని అర్రకప్పు టీ అడిగితే ఆరుగారు రైతు బిడ్డ నత్తులంత చెమట చేసి వెనకేసిన సొమ్ముని ఎనిక్కి తిరిగేలో బుక్క చేయడానికి నీకెన్ని గుండెలు బే. కుక్కకి నక్కకి వీధి క్రాసుల్లో పుట్టిన కుక్కల నక్కల కొడక. కుమారస్వామి, గోపాలస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సీతారామ స్వామి, నారాయణ స్వామిని ఐదు కొడుకులు పుట్టి చనిపోయాక ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి, నేను చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న. నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని. మీరు స్తంభంలో అడ్డుపడ్డా బద్దలు కొట్టుకొని వెళ్ళైనా వాడిని అరెస్ట్ చేస్తా. నేను మంత్రిని చూడను, కమిషనర్ చూడను. స్వార్థంలో వేడి చూసావా, ఈ కళ్ళల్లో మంట చూసావా, తగలబెట్టేస్తా.